కపల్ సినిమా శంకర్ గారు ప్రొడక్షన్లో ఎస్ పిక్చర్స్ తీశారు. దాని తర్వాత మా Maruthi టాకీస్ ఇది శంకర్ గారు ఎస్ పిక్చర్స్ ఇద్దరం కలిపి తెలుగులో రిలీజ్ చేస్తున్నాం. దీంట్లో మన హీరో ఓకే కోదండరామరెడ్డి గారు అబ్బాయి వైభవ్, తను చాలా మంచి కీ రోల్ ప్లే చేశాడు. ఈ సినిమాలో అంటే సినిమా మొత్తం hilarious entertainment, youthful hilarious entertainment ఉంటుంది. ఫ్యామిలీస్ అందరూ చూసే విధంగా చాలా బాగుంటుంది. సినిమా చూసి చాలామంది ఈ సినిమా రీమేక్ చేయమని అడిగారు కొంతమంది. సినిమా చూసిన తర్వాత రీమేక్ కాదు, ఇది యాజ్ it is cinema చేస్తే బాగుంటుందని చెప్పి తెలుగులోకి నేను ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అట్లాగే కార్తిక్ జీ క్రిష్ ఈ సినిమా డైరెక్టరు, చాలా బాగా డైరెక్ట్ చేశాడు. మ్యూజిక్ కూడా చాలా బాగుంటుంది. అంటే ఆల్రెడీ ప్రూవ్డ్ సినిమా కాబట్టి డెఫినెట్గా మన తెలుగు వాళ్ళకి ఒక స్ట్రైట్ తెలుగు సినిమా లాగా ఉంటుంది ఈ సినిమా. డెఫినెట్గా ఈ సినిమా చూడండి. ఈ సినిమా హీరోయిన్ బాంబేలో టాప్ మోడల్గా చేసేది, బట్ తమిళ్లో ఇంట్రడ్యూస్ చేశారు ఈ అమ్మాయిని. అయితే ఫస్ట్ మోడల్ లాగా కనిపిస్తూ కనిపిస్తూ చాలా కల్చరల్గా లాస్ట్కి వచ్చేసరికి ఒక మన ఇంట్లో అంటే ఆ యాటిట్యూడ్ మన ఇంట్లో అమ్మాయిలాగా కలిసిపోయే విధంగా ఉంటుంది. పర్ఫెక్ట్గా ఈ క్యారెక్టర్లో 100% ఫిట్ అయింది. దాని తర్వాత వీళ్ళిద్దరి పేరు కూడా <clears throat> అంటే ఒక పల్లెటూరు నుంచి వచ్చిన పర్సన్ లాగా వైభవ్, ఒక సిటీ గర్ల్ కింద ఈఎంఐ, వీళ్ళిద్దరి పేరు చాలా బాగా సెట్ అయింది. మీరు చూస్తే కూడా మీకు ఐడియా ఉంటుంది. ఇందులో మెయిన్ ఏంటంటే మెయిన్ కాన్సెప్ట్ ఓల్డ్ కాన్సెప్ట్ని ట్రెండీగా తీసుకొచ్చాడు. యాక్చువల్గా ద్రౌపదికి ఐదుగురు ఎలా పాండవులు పెళ్లి చేసుకుంటారో అట్లా ఈ కాలంలో ఒక ఐదుగురు ఫ్రెండ్స్ కలిసి ఒకే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటే అది సాధ్యం కాదు కదా. అట్లా దాన్ని ఫన్ వేలో ఇతను ఫ్రెండ్షిప్కి లవ్కి మధ్యన ఎలాంటి కాన్ఫ్లిక్ట్ అనేది రన్ చేశాడు ఆ డైరెక్టరు. చాలా బాగుంది. అంటే శంకర్ గారు అక్కడ ప్రొడ్యూస్ చేశారని అంటే ఎంతో కొంత 100% మ్యాటర్ ఉంటుంది. ఆయన అసిస్టెంటే. అందువల్ల ఈ సినిమా ఇది చూడంగానే నాకు కూడా ఈ సినిమా బాగుంది, ఇది చేస్తే బాగుంటుందని చెప్పి తెలుగులో చేయడం జరిగింది. తమిళ్లో టాప్ డైరెక్టర్ శంకర్ గారు దీన్ని ప్రొడ్యూస్ చేశారని అంటే దీంట్లో ఎంతో కొంత విషయం ఉంటుందని చెప్పి నేను సినిమా ఎవరో రీమేక్ చేయమని చూస్తే నా స్టైల్లో ఉంది అదే ఇదని అంటే చూస్తే చాలా బాగుంది సినిమా. అందుకని యాజ్ it is చేయడం జరిగింది. యాక్చువల్గా ప్రేమిస్తే సినిమాకి నేను వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్ని. అప్పుడు శంకర్ ప్రెజెంట్స్లో ప్రేమిస్తే సినిమా చాలా సూపర్ డూపర్ హిట్ అయింది. అట్లాగే మళ్ళీ చాలా ఒక 10 ఏళ్ల తర్వాత అనుకుంటే ఈ సినిమా మళ్ళీ ఆయన ప్రజెన్స్లో మళ్ళీ నేను ప్రొడ్యూసర్గా ఈ సినిమా రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. వైభవ్లో ఫస్ట్ టైం నేను ఫుల్ ప్లెజ్డ్ ఆర్టిస్ట్ని చూశాను. అంటే ఆయన ప్రతి సినిమాలో చిన్న చిన్న రోల్స్ అవి ఇవి బాగా చేస్తున్నాడు అనుకునేవాళ్ళం, కానీ ఈ సినిమా చూసిన తర్వాత మన తెలుగు కుర్రోడు అంటే మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్టు, నిజంగా మనం మిస్ అయ్యామనిపించింది. ఈ సినిమా ద్వారా డెఫినెట్గా వైభవ్కి మాత్రం మంచి హిట్ వస్తుంది. అందులో మీరు ట్రైలర్స్ కానీ సినిమా కానీ చూస్తే 100% అర్థమవుతుంది. యాక్చువల్గా శంకర్ గారు అంటే నేను చాలా పెద్ద ఫ్యాన్ని. ఎందుకంటే ఆయన సినిమాలు అన్నీ చూసి చాలా ఇన్స్పైర్ అవుతూ ఉంటాం. అట్లాగే Pandavullo Okadu టైటిల్, ఈ సినిమాలో 5గురు ఫ్రెండ్స్ ఇవాళ పాండవుల్లాగా ఉంటే అందులో ఒకడు పెద్ద ప్రేమికుడిగా ఉంటే అనేది పెట్టుకున్నాం. బట్ లక్కీగా ఏమైందంటే Pandavullo Okadu అనేది ఆయన టైటిల్ అయింది. ఈ సినిమా ఈ మంత్ 24th release అవుతుంది అన్ని చోట్ల. ఒక మంచి సినిమా, డెఫినెట్గా చూసి ఈ సినిమా తమిళ్లో లాగా తెలుగులో కూడా ఒక పెద్ద హిట్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you.